International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, భర్త ముందుగా విడాకులు అడిగి కోర్టులో విడాకులు అప్లై చేస్తే భర్త ఎక్కువ భరణం ఇవ్వాల్సి వస్తుంది, అంతేకాకుండా భర్త ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి అన్న అపోహలో చాలా మంది భర్తలు ఉండడం అనేది జరుగుతుంది. దీనిపైన నేను ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ముందుగా మీరు కేసు ఫైల్ చేసినంత మాత్రాన మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశాలు లేవు. మీరు ప్రాబ్లం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కొన్ని గొడవలు స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీ పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, అదేవిధంగా మీ సంఘం వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడం అనేది జరుగుతుంది కదా. అదే తరుణంలో ఈ అబ్బాయి ఏం చేయాలి అంటే, అదే సమయంలో పెద్దవాళ్ళతో మాట్లాడారు, కుటుంబ సభ్యులు మాట్లాడారు, అప్పటికి కూడా ఆ అమ్మాయి వినకపోవడము, కాపురానికి రాకపోవడము ఇలాంటివి చేస్తున్న సమయంలో మీరేం చేయాలంటే ఒక లీగల్ అడ్వైజర్ తోటి లీగల్ ఒపీనియన్ తీసేసుకొని కోర్టు నుంచి వెళ్ళి భార్యను కాపురానికి రావాలి అంటూ ఒక నోటీసును సర్వ్ చేయాల్సి ఉంటుంది. అది నోటీసు సర్వ్ చేసిన తర్వాత ఆవిడ అప్పటికి కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఒకసారి పంపించారు, రెండు సార్లు పంపించారు, అయినా సరే ఆవిడ రెస్పాండ్ అవ్వకుండా తను కాపురానికి రాకుండా ఉంది అంటే మీరు అప్పుడు divorce కనుక అప్లై చేస్తూ కోర్టులో పిటిషన్ వేశారు అనుకోండి, మీ మీద కనుక ఆ అమ్మాయి వచ్చి 498 DVC maintenance ఇలాంటి కేసులు వేసింది అనుకోండి, అప్పుడు ఆ కేసుల యొక్క తీవ్రత అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎప్పుడైతే మీరు ఫైల్ చేశారు కాబట్టి, ముందుగానే మీరే divorce ఫైల్ చేశారు కాబట్టి అక్కడ భరణం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉండదు. రీజన్ ఏంటంటే మీరు పెద్దలతో మాట్లాడిపించారు, నో అనే ఆన్సర్ వచ్చింది. కుల పెద్దలతో మాట్లాడిపించారు, నో అనే ఆన్సర్ వచ్చింది. ఇక నోటీసులు కూడా సర్వ్ చేశారు, అప్పుడు కూడా నో అనే ఆన్సర్ వచ్చింది. కాబట్టి నాకు విడాకులు కావాలి అని చెప్పేసి మీరు లీగల్గా విడాకులు అంటే కాపురానికి ఎన్నిసార్లు పిలిచినా నా మీద అంటే భర్త మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి అందుకోసమని కాపురానికి రావట్లేదు అన్న కారణంగానే కోర్టు దాన్ని క్యాలిక్యులేషన్ చేస్తుంది. ఎవరి ఇష్టానుసారంగా వారు ఉండొచ్చు అనే ప్రతిపాదన మీద కోర్టు నడుస్తుంది కాబట్టి దాని ప్రకారంగానే ఇతను విడాకులు కోరుకుంటున్నాడు. అమ్మా మరి నువ్వేం చేస్తావు, ఇన్ని సంవత్సరాల నుంచి కూడా భర్త దగ్గరికి నువ్వు కాపురానికి ఎందుకు రాలేకపోయావు అని చెప్పేసి కోర్టు కూడా ఆవిడని ప్రశ్నించడం జరుగుతుంది. జరిగినప్పుడు తను సాలిడ్ ఆన్సర్ చెప్పకపోగా చిన్న చిన్న రీజన్స్ చెప్పింది అనుకో, దాన్ని అసలు గ్రౌండ్ పాయింట్స్ కింద కానివ్వండి, మేజర్గా కానివ్వండి తీసుకునే అవకాశం ఉండదు. ఇకపోతే ఎప్పుడైతే మీరు పెట్టిన తర్వాత కేసు ఆవిడ పెట్టింది అనుకోండి, దానికంతా ముందే అతను divorce చేశాడు కదా, తర్వాత divorce చేసిన తర్వాత నువ్వు వెళ్ళి కేసులు పెట్టావా అన్న క్వశ్చన్ కూడా ఈవిడకి రావడం జరుగుతుంది. దాంతో పాటు ఇంకొక డౌట్ ఏమంటుందంటే, భర్తలు ఎక్కువగా భరణం ఇవ్వాల్సి ఉంటుందేమో, ఫస్ట్ నేనే కదా divorce అడిగాను అని చెప్పేసి అన్న ఆలోచనలో ఉంటారు. అలా ఏముండదు. మీ యొక్క సంపాదన ఎంత ఉంది, మీ యొక్క రోజువారీ ఖర్చులు ఎలా ఉన్నాయి, మీకు నెలకు ఎంత ఖర్చు అవుతుందో తీసి వేయగా అప్పుడు ఆవిడకి ఎంత ఇవ్వాలి మీ శాలరీని బేస్ చేసుకొని అంత పర్సెంటేజ్ని ఇవ్వమని చెప్తుంది తప్పించి ఎంత అడిగితే అంత మీరు ఇచ్చే అంత లేదు, ఎక్కువగా కూడా అడిగే అవకాశం కూడా ఆ వైఫ్కు ఉండదు. సో మీరు ఇలాంటి స్టెప్స్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు ముందు divorce అప్లై చేసినా వెనక divorce అప్లై చేసినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం జరిగే అవకాశం ఉండదు. సో చాలా మంది ఈ డౌట్ నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా. చాలా మందికి ఇదే అపోహ ఉంది, ఏంటంటే ముందు మేము భర్తలుగా divorce అప్లై చేస్తే ఖచ్చితంగా మేము ఎక్కువ భరణం ఇవ్వాలి, మా మీద కేసులు ఎక్కువగా ఫైల్ అవుతాయి అంటే ఏముండవు. మీరు లీగల్గా కరెక్ట్గా లీగల్ అడ్వైజర్ తోటి వెళ్ళి మీరు కంపల్సరీగా ఎలా స్టెప్స్ తీసుకుంటే బెటర్ అనేది తెలుసుకుంటే మీకు న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ స్థాయిలో ఉంటాయి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.